హలో పిల్లలు ఎలా ఉన్నారు దిస్ ఈజ్ ఎవర్ నౌషాద్ ఖాన్ వెల్కమ్ టు రోజుకో లెక్క వంద మార్క్ లెక్క సిరీస్ వాల్యూమ్ ఫోర్ ఇంపార్టెంట్ వన్ మార్క్ క్వశ్చన్స్ ఫర్ ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్స్ లెస్ ఇది ఫాస్ట్ క్వశ్చన్ ఆఫ్ దిస్ వీడియో ఈజ్ వాట్ సి విచ్ ఆఫ్ ది ఫాలోయింగ్ ఈజ్ ఏ టెర్మినేటింగ్ ది సిమల్ ఇక్కడ మన కొన్ని ఫ్రాక్షన్స్ ఇచ్చారు వాటిని డివిజన్ చేస్తే టెర్మినేటింగ్ డెసిమల్ అంటే రిమైండర్ జీరో వచ్చేటటువంటి ఫ్రాక్షన్ ఏది అంటున్నారు సి మనం దీన్ని డివిజన్ చేయకోకుండా కూడా కనుక్కోవచ్చు డివిజన్ ప్రాసెస్ చేస్తే అసలు లేట్ కావడానికి అవకాశం ఉంటుంది చూడండి జస్ట్ బై లుకింగ్ అట్ డినామినేటర్స్ ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ సి ఎయిటీ వన్ ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ ఏం రాస్తాము ఇట్ ఈస్ త్రీ టు ది పవర్ ఆఫ్ ఫోర్ సి వన్ ట్వంటీ ఫైవ్ ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ ఏం రాస్తాం ఇట్ ఈస్ ఫైవ్ క్యూబ్ ఫైవ్ క్యూ అండ్ సి వెర్ హాజ్ ఫోర్టీన్ మనం ఏమన్నా రాస్తాము టూ ఇంటూ సెవెన్ బట్ సెవెంటీ ఫైవ్ ఈజ్ బట్ త్రీ ఇంటూ ఫైవ్ స్క్వైర్ సి ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే సి ఎప్పుడు మనకు డెసిమల్ అంటే డివిజన్ చేసిన తర్వాత టెర్మినేటింగ్ డెసిమల్ అవుతుంది రిమైండర్ జీరో వస్తుంది అంటే వెనవర్ ద డినామినేటర్ ఈజ్ ఆఫ్ ది ఫార్మ్ సి టూ టు ది పవర్ ఆఫ్ ఎన్ ఇన్ టూ ఫైవ్ టు ది పవర్ ఆఫ్ ఎం ఈ ఫామ్లో మనకు ఉండాలి అంటే జస్ట్ టూ ప్రైమ్ ఫ్యాక్టర్ టూ కానీ లేదంటే ఫైవ్ అనేటివి ప్రైమ్ ఫ్యాక్టర్స్గా ఉండాలి లేదంటే ఆ రెండింటిలో ఏదో ఒకటి మాత్రమే ఉండాలన్నమాట దెన్ ఓన్లీ వీ గెట్ ఏ టెర్మినేటింగ్ డెసిమల్ సి ఇక్కడ త్రీ ఉంది నాట్ ఏ టూ నాట్ ఏ ఫైవ్ సో దిస్ ఈజ్ నాట్ ఏ టెర్మినేటింగ్ అండ్ ఇక్కడ ఫైవ్ ఉంది అయినా అడిషనల్గా త్రీ ఉంది ఆ విధంగా ఉండకూడదు ఓన్లీ టూ ఆర్ ఫైవ్ ఆర్ బుత్ సో దిస్ ఈస్ ఆల్సో నాట్ ఏ టెర్మినేటింగ్ డెసిమల్ సో ఇక్కడ చూడండి టూ ఉంది కానీ ఎక్స్ట్రా సెవెన్ ఉంది కాబట్టి ఇది కూడా కాదు సీ ఓన్లీ ఫైవ్ ఉన్నటువంటి డినామినేటర్ ఫ్రాక్షన్ డినామినేటర్ ప్రైమ్ ఫ్రాక్టరేషన్ ఇస్ ఎయిట్ బై వన్ ట్వంటీ ఫైవ్ సో దిస్ ఈస్ ది రైట్ ఆన్సర్ ఫర్ ది ఫస్ట్ క్వశ్చన్ సీన్ నౌ క్వశ్చన్ నెంబర్ టూ ద వాల్యూ ఆఫ్ ఫైన్ ది వాల్యూ ఆఫ్ లాక్ థర్టీ టూ బేస్ టూ లాగ్ థర్టీ టూ బేస్ టూ వాల్యూ ఫైండ్ అవుట్ చేయమంటున్నారు లాగ్ థర్టీ థర్టీ టూ టూ టూని బేస్గా సిటీ రాసుకోవచ్చు ఒకసారి చూద్దాం ఇట్ టూ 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 ది పవర్ ఆఫ్ ఫైవ్ జర్ ఫోర్ ఎయిట్ సిక్స్టీన్ అండ్ థర్టీ బేస్ లా యూజ్ చేస్తే ఇట్ ఈస్ ఆఫ్ ద ఫార్మ్ లాగ్ ఏ పవర్ ఎం టు ద బేస్ ఏ సో ఇక్కడ ఉన్నటువంటి పవర్ ఇది ముందుకు షిఫ్ట్ అవుతుంది దెన్ ఫైవ్ ఇన్ టూ లాగ్ టూ బేస్ టూ and see 5 into log 2 base 2 value is 1 so it is 5 so the value of log 32 base 2 is what it is 5 now next question number 3 see if 3 is one of the zeros of one of the zeros of p of x p of x okay one of the zero three of the 3 the p of x is x square plus kx minus 9 then find the వాల్యూ ఆఫ్ కే ఈజ్ ఇక్కడ వాల్యూ ఆఫ్ కే ఫైండ్అవుట్ చేయమంటున్నారు సిన్స్ త్రీ జీరో సో పిఆఫ్ త్రీ ఈజ్ ఈక్వల్స్ టు జీరో అంటే పిఆఫ్ త్రీ ఎక్స్ప్లేస్లో మనం త్రీని రీప్లేస్ చేస్తే వాల్యూ అంతా కూడా జీరో అవుతుంది అని అర్థం అనమాట సీ పిఆఫ్ త్రీ త్రీని సబ్స్టిట్యూషన్ చేసామనుకోండి దెన్ త్రీ స్క్వయర్ ప్లస్ కే ఇన్ టూ త్రీ దట్ ఈస్ త్రీ కే మైనస్ నైన్ ఈజ్ ఈక్వల్స్ టు జీరో సి త్రీ స్క్వేరు మైనస్ నైన్ బౌత్ ఆర్ సేమ్ ది బట్ దిస్ ఈజ్ ప్లస్ త్రీ స్క్వేర్ దిస్ ఈజ్ మైనస్ త్రీ స్క్వేర్ గెట్స్ క్యాన్సిల్డ్ దెన్ వాట్ యు హ్యావ్ నౌ త్రీ కే ఈజ్ ఈక్వల్స్ టు జీరో దెన్ కే ఈజ్ ఈక్వల్స్ టు జీరో బై త్రీ విచ్ ఈస్ జీరో సో ఈ విధంగా ఇక్కడ కే వాల్యూని మనము ఫైండ్ అవుట్ చేయవచ్చు దెన్ కే ఈజ్ అని ఇక్కడ ఆన్సర్లో మనము జీరో అని రాస్తాం నెక్స్ట్ సి క్వశ్చన్ నెంబర్ ఫోర్ ద పెయిర్ ఆఫ్ ఈక్వేషన్స్ బట్ ఏ వన్ ఎక్స్ ప్లస్ బీవన్ వై ప్లస్ సి వన్ ఈక్వల్స్ టు జీరో అండ్ ఏ టూ ఎక్స్ ప్లస్ బీ టూ వై ప్లస్ సి టూ ఈజ్ ఈక్వల్స్ టు జీరో ఆర్ కన్సిస్టెంట్ సి కన్సిస్టెంట్ అన్నారనమాట సి ఎప్పుడు కన్సిస్టెంట్ అవుతాయి గివెన్ పేర్ ఆఫ్ ఈక్వేషన్స్ అంటే వెన్ ఎవర్ దే సొల్యూషన్ ఐదర్ వన్ సొల్యూషన్ ఆర్ ఇన్ఫనైట్లీ మెనీ సొల్యూషన్స్ అట్లీస్ట్ ఏదో ఒక సొల్యూషన్ అయితే ఖచ్చితంగా ఉండాల కామన్ సొల్యూషన్ ఉన్నప్పుడు మాత్రమే దాన్ ఓన్లీ వీ కెన్ సే ద పేర్ ఆఫ్ ఈక్వేషన్స్ ఆర్ కన్సిస్టెంట్ సి ఈ కండిషను ఇక్కడ చూడండి ఏ వన్ బై ఏ టూ ఇస్ నాట్ ఈక్వల్ టు బీ వన్ బై బీ టు ఏంటనుకోండి గ్రాఫికల్ రిప్రజెంటేషన్ ఏ విధంగా వస్తుంది ఈ విధంగా ఇంటర్సెక్టింగ్ లైన్స్ వస్తాయి సో ఇట్ హ్యావ్ వన్ సొల్యూషన్ సొల్యూషన్ ఉంది కాబట్టి ఈ ఈ కండిషన్లో ఇట్ ఈస్ ఏ కన్సిస్టెంట్ రిమైనింగ్ కూడా చూద్దాం ఎందుకంటే ఆప్షన్ డిలో ఏ అండ్ సి ఉంది సో బీజూండి ఏ వన్ బై ఏ టూ ఈజ్ నాట్ ఈక్వల్ టు బీ వన్ బై బీ టూ అంటే ఇట్ ఈస్ ఇన్కన్సిస్టెంట్ ఎందుకంటే ప్యారల్ లైన్స్ వస్తాయి దీనికి సొల్యూషను ఉండదు అండ్ సి ఏ వన్ బై ఏ టూ ఈజ్ ఈక్వస్ టు వన్ బై బీ టూ టుజీక్వస్ టు సి వన్ బై టూ సి ద గ్రాఫికల్ రిప్రజెంటేషన్ ఈజ్ సి వాట్ ఇట్ దే ఆర్ కోయిన్ సైడ్ లైన్స్ కోయిన్ సైడ్ లైన్స్ అన్నప్పుడు ఇన్ఫినైట్లీ మెనీ సొల్యూషన్స్ ఉంటాయి ఈ లైన్ పైన ఉన్నటువంటి పాయింట్స్ ఆర్ సొల్యూషన్స్ సో ఈ విధంగా ఇది కూడా కన్సిస్టెంట్ అవుతుంది సో ఆప్షన్ ఏ అండ్ ఆప్షన్ సి ఆర్ కరెక్ట్ సో ఆప్షన్ డిలో చూడండి ఆప్షన్ ఏ అండ్ ఆప్షన్ సి అన్నారు కాబట్టి ఆప్షన్ డిని మనం అక్కడ కరెక్ట్ ఆన్సర్గా చూస్ చేయాలి నో లెట్ సి క్వశ్చన్ నెంబర్ ఫైవ్ నెక్స్ట్ సి క్వశ్చన్ నెంబర్ ఫైవ్ సిఈ ఆల్ఫా బీటా గామా ఆర్ జీరో ఆఫ్ టూ ఎక్స్ స్క్వేర్ ప్లస్ ఫైవ్ ఎక్స్ క్యూబ్ మైనస్ సెవెన్ ఎక్స్ మైనస్ నైన్ దెన్ ఫైండ్ ఆల్ఫా బీటా గమ్ అంటే ఆల్ఫా ఇంటూ బీటా ఇంటూ గమ్ అంటే ప్రోడక్ట్ ఆఫ్ జీరోస్ ఫైండ్ అవుట్స్ ఏమంటున్నారు క్యూబిక్ పరిణామిక యొక్క ప్రోడక్ట్ ఆఫ్ జీరోస్ ఏమవుతుంది ఇట్ ఈస్ మైనస్ డి బై ఏ డి అంటే ఇక్కడ కాన్స్టాంట్ టర్మ్ బై కోషన్ ఆఫ్ ఎక్స్ స్క్వేర్ దట్ ఈస్ మైనస్ డి బై ఏ డి ఈజ్ బట్ మైనస్ నైన్ మైనస్ డి అంటే ప్లస్ నైన్ అవుతుంది ప్లస్ నైన్ బై ఏ ఈజ్ బట్ ఇట్ ఈస్ 2. నైన్ బై టూ నైన్ బై టూ ఈజ్ ది బట్ ప్రోడక్ట్ ఆఫ్ జీరోస్ నో లెట్ సి క్వశ్చన్ నెంబర్ సిక్స్ విచ్ టర్మ్ ఆఫ్ ఏపీ ఎయిటీన్ ఫిఫ్టీన్ ట్వంటీ ట్వల్వ్ అండ్ సో వన్ ఈక్వల్ టు జీరో ఈ విధంగా రాస్తూ వెళ్తే ఈ నెంబర్ ఆఫ్ టర్మ్ ఏ టర్మ్ ఫిఫ్త్ టర్మ్ సెవెంత ఎయిత టెన్త్ టర్మ్ జీరో అవుతుందా అని అడుగుతున్నారు లెట్ సీ ఫస్ట్ ఏ విధంగా ఫైండ్ అవుట్ చేస్తాం లెట్ ఏఎన్ ఏఎన్ ఈస్ జీరో ఇక్కడ వచ్చేసి ఏ సి ఫస్ట్ టర్మ్ ఈజ్ ఎయిటీన్ అండ్ కామన్ డిఫరెన్స్ డిక్రీజ్ అవుతుంది కదా ఎంత డిక్రీజ్ అవుతుంది త్రీ డిక్రీజ్ అవుతుంది కాబట్టి కామన్ డిఫరెన్స్ ఈజ్ మైనస్ త్రీ సి లెట్ ఏఎన్ ఈక్వల్స్ టు జీరో జీరో ఏఎన్ అంటే ఏం రాస్తాం మరి ఏ ప్లస్ ఎన్ మైనస్ వన్ ఇంటూ డి ఈజ్ ఈక్వల్స్ టు జీరో సి సబ్స్టిట్యూషన్ చేస్తే ఏయాజ్ ఎయిటీన్ ప్లస్ ఎన్ మైనస్ వన్ ఇంటూ డి ఆజ్ మైనస్ త్రీ జీక్వల్స్ టు జీరో ప్లస్ ఎయిటీన్ ట్రాన్స్పోర్ట్ చేద్దాం దీన్ని చూడండి దీన్ని ఈ మైనస్ త్రీని ముందుగా రాసుకుంటే మైనస్ త్రీ ఆఫ్ ఎన్ మైనస్ వన్ జీ ఈక్వల్స్ టు ప్లస్ ఎయిటీన్ బికమ్స్ మైనస్ ఎయిటీన్ మైనస్ మైనస్ గెట్స్ క్యాన్సిల్ త్రీ వన్స్ త్రీ సిక్స్ జర్ గెట్స్ క్యాన్సిల్ దెన్ ఎన్ మైనస్ వన్ ఈజ్ సిక్స్ దోర్ ఎన్ ఈజ్ ఈక్వల్స్ టు మైనస్ వన్ ఇస్ ట్రాన్స్పోర్ట్ చేసే సిక్స్ ప్లస్ వన్ విచ్ ఈజ్ ఎన్ సో విచ్ టర్మ్ ఆఫ్ దిస్ ఏపి జీరో సెవెంత్ టర్మ్ ఏ సెవెన్ ఈజ్ ఈక్వల్స్ జీరో ఈ విధంగా దీని యొక్క సొల్యూషన్ రాయవచ్చు మనం డీటెయిల్గా దీని యొక్క డిస్క్రిప్షన్ కూడా రాయాల్సిన అవసరం లేదు వన్ మార్క్ క్వశ్చన్లో మనం జస్ట్ వన్ వర్డ్లో కానీ జస్ట్ ఒకే ఒక న్యూమరికల్లో వీటిని ఎక్స్ప్రెస్ చేసి ఫుల్ మార్క్స్ గెయిన్ చేయవచ్చు నౌ లెట్ సి క్వశ్చన్ నెంబర్ సెవెన్ ఇఫ్ ఏ ఈ సబ్సెట్ ఆఫ్ బి ఏ సబ్సెట్ ఆఫ్ బి అంటే విచ్ మీన్స్ ఆల్ ఎలిమెంట్స్ ఆఫ్ ఏ ప్రెసెంట్ ఇన్ సెట్ బి ఎన్ ఏ ఈస్ ఫోర్ సి నంబర్ ఆఫ్ ఎలిమెంట్స్ ఇన్ సెట్ ఏ ఈస్ ఫోర్ ఎన్ఆ సిక్స్ నంబర్ ఆఫ్ ఎలిమెంట్స్ ఇన్ సెట్ బి సిక్స్ దైండ్ నంబర్ ఆఫ్ ఎలిమెంట్స్ ఇన్ సెట్ ఏ యూనియన్ బి ఏనియన్ బిలో ఎన్ని ఎలిమెంట్స్ ఉంటాయి అంటున్నారు అనమాట సీఈ్ మామూలుగా మనకు ఎన్ఆనియన్ బి ఫాన్లో తెలుసు అంటే ఏ ఇంటర్సెక్షన్ బి కూడా తెలియాలి ఎన్ఆర్సెక్షన్ బి తెలుస్తుంటే చేస్తూ ఉంటుంది సో ఫస్ట్ ఎన్ఆర్సెక్షన్ బి అనుకుందాం ఇఫ్ఏ సబ్సెట్ ఆఫ్ బి ఎన్ ఆఫ్ఏ ఇంటర్సెక్షన్ బి మీన్స్ చూడండి ఏబి టూ సెట్స్ తీసుకున్నాం అనుకోండి ఏలో ఉండే ఎలిమెంట్స్ అన్నీ బీలో ఉన్నాయంటే అర్థమేమి అంటే కామన్ ఎలిమెంట్స్ ఏమవుతాయి ఏలో ఉండే ఎలిమెంట్స్ అవుతాయి అనమాట సో దాట్స్ వై ఆఫ్ ఏ యూనియన్ బి ఈజ్ ఈక్వల్స్ టు ఏ ఎప్పుడు జరుగుతుంది అంటే ఎవర్ ఏ ఈ సబ్సెట్ ఆఫ్ బి సో ఎన్ ఆఫ్ ఏ ఇంటర్సెక్షన్ ఈజ్ ఫోర్ సో నౌ వీ కెన్ ఈజిలీ ఫైండ్ ఎన్ ఆఫ్ ఏ యూనియన్ బి బై యూజింగ్ ద ఫార్ములా దట్ ఈజ్ ఎన్ ఆఫ్ ఏ ప్లస్ ఎన్ ఆఫ్ బి మైనస్ ఎన్ ఆఫ్ ఏ ఇంటర్సెక్షన్ బీసీ ఎన్ ఆఫ్ ఏ అండ్ ఎన్ ఆఫ్ ఏ ఎన్ఆర్సెక్షన్ బి రెండు ఈక్వల్ కాబట్టి సబ్స్టిట్యూషన్ కూడా అవసరం లేదు దీన్ని డైరెక్ట్గా ఆన్సర్ చేయొచ్చు సో ఎన్ ఎన్ఆ్ఏ య యూనియన్ బిఈక్వల్స్ టు బి సో ఎన్ ఆఫ్ బి వాల్యూ ఇస్ వాట్ ఇట్ ఈస్ సిక్స్ సో డైరెక్ట్గా దీన్ని మనం గుర్తు కూడా పెట్టుకోవచ్చు వెన్ ఎవర్ ఏ ఈ సబ్సెట్ ఆఫ్ బి ఎన్ ఆఫ్ ఏ ఇంటర్సెక్షన్ బి ఈక్వల్స్ టు ఏ అండ్ ఎన్ ఆఫ్ ఏ ఎన్ఆనియన్ బిఈక్వల్స్ టు ఎన్ ఆఫ్ బి అని మనము దీన్ని గుర్తుకు పెట్టుకోవచ్చు అనమాట సో ఈ విధంగా దీని యొక్క సొల్యూషన్ చెప్పుకోవచ్చు నవ్ లెట్స్ క్వశ్చన్ నెంబర్ ఎయిట్ ఏ సిలిండర్ అండ్ కోన్ ఏ సిలిండర్ అండ్ కోన్ హ్యావ్ బేసిస్ ఆఫ్ ఈక్వల్ రేడి అండర్ ఆఫ్ ఈక్వల్ హైట్స్ దెన్ దేర్ వాల్యూమ్స్ ఆర్ ఇన్ ద రేషియో ఇది మనకు ఫోర్ మార్క్స్ గా కూడా ఇంపార్టెంట్ క్వశ్చన్ అందులో మనం నేర్చుకొని ఉంటాము కానీ ఆ రేషియో యాసిరీస్గా గుర్తుపెట్టుకోవాలి వెరీ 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 ఇంపార్టెంట్ చూడండి వాల్యూమ్స్ రేషియో ఏది సిలిండరు కోన్ ఎప్పుడు అంటే కండిషన్ ఈజ్ వాట్ వెన్ ఎవర్ దేర్ బేస్ రేడియస్ బేస్ రేడియస్ ఆర్ ఈక్వల్ అండ్ దేర్ హైట్స్ ఆర్ ఆల్సో ఈక్వల్ దేర్ ఆర్డర్ చూడండి సిలిండర్ అన్నారు కాబట్టి త్రీ ఇస్ టు వన్ మరి ఎగ్జామ్లో మనకు ఆర్డర్ అండ్ సిలిండర్ని ఇచ్చారు అనుకుందాం అప్పుడు ఏమవుతుంది వన్ ఇస్టు త్రీ ఇది జాగ్రత్తగా గుర్తుపెట్టుకొని దీనికి ఆన్సర్ చేయాలి నవ్ లెట్సీ క్వశ్చన్ నెంబర్ నైన్ నవ్ లెట్సీ క్వశ్చన్ నెంబర్ నైన్ రైట్ ది డిస్క్రిమినెంట్ ఆఫ్ డిస్క్రిమినెంట్ ఆఫ్ క్వడ్రాటిక్ ఈక్వేషన్ పిఎక్స్ స్క్వేర్ క్యూఎక్స్ ప్లస్ ఆర్ ఈక్వల్స్ టు జీరో సి డిస్క్రిమినెంట్ ఏ విధంగా రాస్తాము డిస్క్రిమినెంట్ ఈక్వల్స్ టు సి

ఫస్ట్ so so 4 ఆడ్ ప్రైమ్స్ ఏమంటే ఇక్కడ ఆప్షన్స్ చూస్ చేసుకోవాలి ఫస్ట్ 4 ఆడ్ ప్రైమ్ నంబర్స్ వచ్చేసి ఫస్ట్ 3 నెక్స్ట్ 5 దెన్ 7 అండ్ దెన్ 11 విటిక మీన్ క్యాలిక్యులేట్ చేయమన్నారు సి మీన్ అన్నప్పుడు ఏం చేస్తాము సమ్ ఆఫ్ ఆబ్జర్వేషన్స్ దట్ ఇస్ 3 + 5 + 7 + 11 డివైడెడ్ బై 4 సి సమ్ ఇస్ వాట్ 8 అండ్ 7 15 15 + 11 ఇస్ 26 26 బై సి దెన్ ఫోర్ వన్ ఈ ఫోర్ సిక్స్ ఆర్ ట్వంటీ ఫోర్ బ్యాలెన్స్ టూ ఉంటుంది జీరో ఫైవ్ సిక్స్ పాయింట్ ఫైవ్ సో ఆప్షన్ ఏ ఈజ్ రైట్ ఆన్సర్ ఫర్ క్వశ్చన్ నెంబర్ టెన్ నవ్ లెట్ సి క్వశ్చన్ నెంబర్ ఎలెవెన్ ఫైండ్ ది డిస్టెన్స్ ఆఫ్ ది పాయింట్ త్రీ కమా ఫోర్ ఫ్రమ్ ది ఆరిజన్ ఆరిజన్ నుంచి ఒక పాయింట్ ఒక డిస్టెన్స్ ఫార్ములా ఏమవుతుంది స్క్వేర్ రూట్ ఆఫ్ ఎక్స్ స్క్వేర్ ప్లస్ వై స్క్వేర్ ఇది ఎక్స్ కమా వై అనుకుంటే సి డిస్టెన్స్ డిస్టెన్స్ బిట్వీన్ వట్ త్రీ కమ్ ఆఫ్ ఫోర్ టు ఆరిజిన్ ఆరిజిన్వల్స్ టు వట్ స్క్వేర్ టాఫ్ త్రీ స్క్వేర్ ప్లస్ ఫోర్ స్క్వేర్ విచ్ ఈస్ సిక్స్టీన్ ప్లస్ సిక్స్టీన్ ప్లస్ నైన్ దట్ ఈస్ ట్వంటీ ఫైవ్ విచ్ ఈస్ ఫైవ్ యూనిట్స్ ఈ విధంగా దీని యొక్క డిస్టెన్స్ ఫైండ్ అవుట్ చేస్తాం నవ్ లెట్ సి క్వశ్చన్ నెంబర్ ట్వెల్వ్ సి ఏ బాయ్ అబ్జర్వ్డ్ ట్వంటీ మీటర్ అవే ఫ్రమ్ ది బేస్ ఆఫ్ ఏ ట్వంటీ మీటర్ హై పోల్ ద దాంగిల్ ఆఫ్ ఎలివేషన్ ఈజ్ ఇక్కడ ఒక అబ్బాయి పోల్ అబ్జర్వ్ చేస్తున్నాడు ఎంత ఉంది హైట్ ఆఫ్ ద పోల్ ఈజ్ అబౌట్ హైట్ ఆఫ్ ది పోల్ ఈజ్ అబౌట్ ట్వంటీ ట్వంటీ మీటర్స్ అండ్ ద డిస్టెన్స్ ఫ్రమ్ ద బేస్ ఆఫ్ ద పోల్ టు ది అబ్జర్వర్ హియర్ ద అబ్జర్వర్ దిస్ ఈజ్ ఆల్సో ట్వంటీ మీటర్స్ అయితే మనకు ఇక్కడ యాంగిల్ ఆఫ్ ఎలివేషన్ ఇలా పైకి చూస్తాడు కాబట్టి యాంగిల్ ఆఫ్ ఎలివేషన్ ఫైండ్ అవుట్ చేయమంటున్నారు చూడండి ఇక్కడ ఈ పాయింట్ నుంచి ఆపోజిట్ అండ్ అడ్జసెంట్ ఆపోజిట్ అండ్ అడ్జెసెంట్ కాబట్టి ఇక్కడ యాంగిల్ని మనం తీటా అనుకుందాం సో అప్పుడు ఏం చేస్తాము ట్రిగ్నామెట్రిక్ రేషియో ట్యాన్ యూజ్ చేస్తాం ట్యాన్ టీటా ఈజ్ ఈక్వల్స్ టు బట్ ఆపోజిట్ సైడ్ ఈజ్ ట్వంటీ అడ్జసెంట్ సైడ్ ఈజ్ ఆల్సో ట్వంటీ ట్వంటీ బై ట్వంటీ విచ్ ఈజ్ ఈక్వల్స్ టు వన్ మరి ట్యాన్ ట్రిగ్నామెట్రిక్ రేషియోలో ఎప్పుడు వస్తుంది మనకు వన్ వెనర్ టెన్ ఈజ్ ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ సో థిటాప్ ప్లేస్లో మనకి ఇక్కడ ఫార్టీ ఫైవ్ ఉంది కాబట్టి యాంగిల్ ఆఫ్ ఎలివేషన్ ఈజ్ ఆల్సో ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ ఈ విధంగా దీని యొక్క సొల్యూషన్ మనం చెప్పుకోవచ్చు ఈ విధంగా మనం వన్ మార్క్ క్వశ్చన్స్ని మనము సాల్వ్ చేయగలిగితే వీ విల్ గెట్ ఫుల్ అవుట్ ఆఫ్ ఫుల్ మార్క్స్ ఇన్ సెక్షన్ వన్ హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా ఇది ఎవరికైతే ఉపయోగమని మీరు భావిస్తారు వాళ్ళకు తప్పగా షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో అండ్ చూసింగ్ మై ఛానల్ గుడ్ బై